గీతాసారము శ్లోకము 7. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్శ్రేయః సా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తే అహం శాధి మాం త్వాం ప్రపన్నం. నా యందలి కార్పణ్య దోష కారణమున నేనిప్పుడు నా స్వధర్మ విషయమున మోహము చెంది శాంతిని కోల్పోయితిని. ఇట్టి స్థితిలో ఏది నాకు మిక్కిలి హితకరమో నిశ్చయముగా తెలుపుమని నిన్ను నేను అడుగుచున్నాను. నేనిప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశము కావింపుము. భాష్యము: ప్రకృతి నియమములను అనుసరించి భౌతిక కర్మలే ప్రతి ఒక్కరి కలతలకు మూల కారణములగుచున్నవి. ప్రతి అడుగులోనూ కలతలే ఎదురగుచుండును. కనుక జీవిత లక్ష్యమును సాధించుటలో సరి అయిన నిర్దేశమునొసగు ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయించుట అందరికీ ఉత్తమము. మనము వాంఛింపకున్నను కలుగునట్టి జీవితమునందలి కలతల నుండి విముక్తిని సాధించుట కొరకై ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయింపవలెనని వేదశాస్త్రములు మనలను ఆదేశించుచున్నవి. ఎవరి ప్రమేయము లేకుండగానే రగుల్కొనెడు దావాగ్ని వంటివి అట్టి కలతలు. అట్లే ఈ లోకపు పరిస్థితి ఎట్టిదనగా మనము వాంఛింపకున్నను జీవితమున కలతలు కొన్ని వాటంతట అవే కలుగుచుండును. దావాగ్నిని ఎవరు కోరుకొనరు, అయినను అది విజృంభించి మనకు కలతను కలిగించుచుండును. కనుక జీవితమునందలి కలతలను పరిష్కరించుకొనుటకు మరియు పరిష్కారపు జ్ఞానమును అవగాహన చేసుకొనుటకును ప్రామాణిక గురు శిష్య పరంపరలో గల ఆధ్యాత్మిక ఆచార్యుని ఆశ్రయింపవలెనని వేద విజ్ఞానము ఆదేశించుచున్నది. అట్టి ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయించిన మానవుడే సర్వమును ఎరుగగలుగును. కనుక మానవుడు భౌతిక కలతల యందే ఉండిపోకుండా ఆధ్యాత్మికాచార్యుని తప్పక ఆశ్రయించవలెను. ఇదే ఈ శ్లోకపు సారాంశము. లౌకికమైన కలతలలో చిక్కుకొనెడి వాడెవ్వడు? ఎవరు జీవితమునందలి క్లిష్ట సమస్యలను అవగాహన చేసుకొనజాలడో అట్టి మానవుడని చెప్పబడినది. బృహదారణ్యకోపనిషత్తు నందు కలత చెందిన మానవుడు ఇట్లు వర్ణింపబడెను. యో వా ఏతదక్షరం గార్గి అవిద్వా యో వా ఏతదక్షరం గార్గి అవిదిత్వాస్మాల్లోకాత్ ప్రైతి స కృపణః. ఎవడు మానవునిగా క్లిష్టమైన జీవిత సమస్యలను పరిష్కరింపడో, ఆత్మానుభూతి విజ్ఞానమును అవగాహనము చేసుకొనకుండా శునకము వలె మరియు మార్జాలముల వలె ఎవడు ఈ ప్రపంచమును వీడిపోవునో వాడు కృపణుడు. మానవ జన్మము జీవునికి జీవిత సమస్యలను పరిష్కరించుటకు ఉపయోగపడు అత్యంత విలువైన సాధనము. కనుక ఈ అవకాశమును సద్వినియోగపరచుకొనిన వాడు కృపణుడు, ఉపయోగపరచుకొనని వాడు కృపణుడు అనగా లోభియగును. అట్టి కృపణునికి భిన్నముగా గలవాడు బ్రాహ్మణుడు. అతడే జీవిత సమస్యలన్నింటికీ పరిష్కారమునకు ఈ మానవ జన్మను ఉపయోగించుకొనగల వివేకవంతుడు. య ఏతదక్షరం గార్గి విదిత్వాస్మాల్లోకాత్ ప్రైతి స బ్రాహ్మణః. కృపణులు భౌతిక బుద్ధి భావనతో కుటుంబము, సంఘము, దేశము వంటి వాని కొరకు గొప్ప ప్రేమను ప్రదర్శించుచు కాలమును వృధా చేయుచుందురు. సాధారణముగా మానవుడు జాడ్యమైన దేహ సంబంధములను అనుసరించి భార్య, సంతానము, ఇతర బంధువులతో కూడిన కుటుంబ జీవితమునందు ఆసక్తుడై ఉండును. కృపణుడైన వాడు తాను తన కుటుంబ సభ్యులను మరణము నుండి రక్షింపగలుగుననియు, లేక తన కుటుంబము లేక సంఘము తనను మరణము నుండి రక్షించుననియు భావించుచుండును. అట్టి సంసారిక ఆసక్తిహీన జంతువులందును గోచరించును. అవి కూడా తమ కుటుంబపు రక్షణా భారమును స్వీకరించుచున్నవి. అర్జునుడు వివేకవంతుడగుటచే కుటుంబ సభ్యుల పట్ల ఆసక్తి మరియు వారిని మృత్యువు నుండి రక్షింపవలెనని వాంఛయే తన కలతకు కారణములని ఎరుగగలిగెను. యుద్ధము చేయుట తన విద్యుక్త ధర్మమని అవగాహన చేసుకొనినను తుచ్చమైన హృదయ దౌర్బల్యముచే అతడు తన ధర్మములను నిర్వర్తింపలేకపోవుచున్నట్లుగా అవగతము చేసుకొనెను. కనుక అతడు పరమాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని నిశ్చయ పరిష్కారమును సూచించమని అర్థించుచున్నాడు. శ్రీకృష్ణునికి అర్జునుడు శిష్యుడనని శరణు వేడుతున్నాడు. స్నేహపూర్వకమైన సంభాషణలను అతడు ఆపదలచెను. గురు శిష్యుల నడుమ జరుగు సంభాషణలు మిక్కిలి గంభీరములుగా ఉండును. కనుకనే ఇప్పుడు ప్రామాణిక ఆచార్యుని ఎదుట అర్జునుడు గంభీరముగా పలకదలచెను. కనుకనే భగవద్గీత జ్ఞానమునకు ఆది గురువు శ్రీకృష్ణుడు కాగా దానిని అవగతము చేసుకొనుటలో ప్రథమ శిష్యుడు అర్జునుడు అయ్యెను.
అర్జునుడు భగవద్గీతను అవగాహన చేసుకొనిన విధానము గీతయందే తెలుపబడినది. అయినను మూర్ఖులైన భౌతిక విద్వాంసులు వ్యక్తియైన శ్రీకృష్ణునికి శరణు పొందనవసరము లేదనియు, శ్రీకృష్ణుని యందు గల అంతరాత్మను అజుడు అయినట్టి వానిని శరణు వేడవలెననియు వ్యాఖ్యానించుచుందురు. వాస్తవమునకు శ్రీకృష్ణుని అంతర్బాహ్యములకు ఎట్టి భేదము లేదు. ఇట్టి అవగాహన లేకుండా భగవద్గీతను అవగతము చేసుకొనుటకు యత్నించినచో అంతకంటే గొప్ప మూర్ఖుడుండడు.